బిగ్ బాస్ చూస్తూ ఉంటావా?
చూస్తున్నాను,
ఎలా ఉంది బిగ్ బాస్ ఈసారి?
చాలా బాగుంది.
ఓకే. అంటే ఇంతకుముందున్న సీజన్‌ల కంటే ఇది మంచిగుందా?
ఇంతకుముందు సీజన్ కన్నా ఇది బెస్ట్ సీజన్,
ఓకే. ఎలా ఆడుతున్నారు అందరూ?
చాలా బాగానే ఆడుతుంది.
అంటే ఇప్పుడు వచ్చిన ఫైనల్ లిస్ట్‌లో ఎవరు ఫస్ట్ వచ్చే అవకాశం ఉంది?
పల్లవి ప్రశాంత్.
అంతేనా?
అవును,
అంటే శివాజీ ఉన్నాడు, అమర్దీప్ ఉన్నాడు.
అమర్దీప్, ప్రశాంత్, యావర్, ప్రియాంక.
ఆ! అంటే వాళ్ళు ముగ్గురు ఇప్పుడు ఫస్ట్ పోటీలో ఉన్నారు కదా!
ఆ పోటీల్లో ఉన్నదైతే శివాజీ అన్న, పల్లవి ప్రశాంత్, మళ్ళీ యావర్ మూడో ప్లేస్, అమర్దీప్ నా ఫోర్త్ ప్లేస్.
హ్మ్. అమర్దీప్ లేడా? అంతేనా? ఇప్పుడు దీంట్లో ఎవరు ఫేక్ ఆడుతున్నారు? ఎవరు ఒరిజినల్ ఆడుతున్నారు అనిపిస్తుంది?
ఆనెస్ట్గా చెప్పాలంటే పల్లవి ప్రశాంత్ బెస్ట్ ఆడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
ఎక్కువ ఫౌల్ గేమ్ లేకుండా ఏం లేకుండా మస్తు ఆడుతున్నాడు, బెస్ట్.
హ్మ్. ఓకే. హ్మ్. ఎవరు ఫేక్ ఆడుతున్నారు?
అమర్దీప్
అమర్దీపా?
ఎన్ని ఫౌల్స్ గేమ్ ఆడినాయని చాలా అయినాయి.
హ్మ్. ఓకే.
అలా అన్నీ చూస్తున్నాడు, బిగ్ బాస్ కూడా చూస్తున్నాడు.
అంటే ఆయనకి మా టీవీ సపోర్ట్ ఉండడం వల్ల ఇంత దూరం వచ్చిందనుకుంటున్నారా?
ఎట్లనే సీరియల్ బ్యాచ్ అని, ఎట్లనే సీరియల్ బ్యాచ్ అంటే సీరియల్ బ్యాచ్కే సపోర్ట్ చేస్తుంది.
ఆ! ఆ! మరి రేపు పొద్దున ప్రశాంత్‌కి అన్యాయం జరిగే అవకాశం ఏమైనా ఉందా?
అన్యాయం జరగద్దని చూసుకుంటానని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్యాయం జరిగితే ఒక సెలబ్రిటీ, ఒక కామన్ మ్యాన్ నుంచి వచ్చి ఒక సెలబ్రిటీ హోదాలో చేస్తుండు.
హ్మ్. హ్మ్.
ఒక కామన్ మ్యాన్ ఒక చేస్తే ఒక వాళ్ళకు కూడా మంచి పేరే.
ఓకే.
బిగ్ బాస్ కూడా, బిగ్ బాస్ నాగార్జున సార్ కూడా చాలా చాలా మంచి పేరే.
హ్మ్. కాబట్టి కరెక్ట్‌గా జెన్యూన్‌గా అయితే ప్రశాంత్.
జెన్యున్గా అయితే పల్లవి ప్రశాంత్ అని.